ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం కార్వేటి నగరంలో టీకేయంపేట పంచాయతీ పరిధిలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెంగల్రాయలు యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి రాజేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి విఎం థామస్ విచ్చేసి మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని తెలుగుదేశం మండల నాయకులు కార్యకర్తలు కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటగా డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఆయన ఆశీస్సులతో డాక్టర్ థామస్ ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారం నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వంలో రాబోతున్న పథకాల గురించి వివరించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకెళ్తుందని ఓటర్లకు తెలియజేసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ప్రజలు పూర్తిగా తెదేపాకే ఓటు వేశారన్న సంకేతం కనబడటంతో పార్టీలోని నాయకులలో కార్యకర్తలు ఆనందం వెల్లువెత్తుందని ఆయన తెలిపారు.
யோ, உன்னை சந்திக்கிறோம். நீ போட்டு பண்ணது తెలుగుదేశం పార్టీకే నీ. யோ, உன்னை சந்திக்கிறோம். நீ போட்டு பண்ணது తెలుగుదేశం పార్టీకే నీ.
అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే క్యాండిడేట్ థామస్ గారు తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. మనమందరము అమూల్యం మన అమూల్యమైన ఓట్లను వేసి థామస్ని ఘన విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగేటువంటి ఎన్నికల్లో పదివేల మెజారిటీతో థామస్ గారిని గెలిపించడం ఖాయమని మేము జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, జాతీయ పార్టీ, బీజేపీ కలిసి ఉమ్మడిగా పదివేల మెజారిటీ లక్ష్యంగా మేము పనిచేస్తా ఉన్నాం. ఈ మండలంలో కొంతమంది మాట్లాడుతున్నారు, జపాన్, జర్మనీ నుంచి మాట్లాడినా, నెదర్లాండ్ నుంచి మాట్లాడినా ఇక్కడ ఉండేది జపాన్. ఖచ్చితంగా పదివేల మెజారిటీ ఈ మండలంలో, యాభై వేల మెజారిటీ ఈ నియోజకవర్గంలో సాధిస్తాం. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి దళితోద్ధారకుడు కాదు.
నిజమైన దళితోద్ధారకుడు మన మధ్యలో ఉన్న థామస్ గారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ గ్రామాలు, ఎస్టీ గ్రామాలు, వెనుకబడిన తరగతులకు సంబంధించిన గ్రామాలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు సంబంధించిన గ్రామాలు కానీ, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ బాగోగులు చూడటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు తరపున వచ్చినటువంటి ప్రతినిధి డాక్టర్ థామస్ గారిని మేము అఖండమైన మెజారిటీతో గెలిపించుకుంటాం. ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కృపాలక్ష్మి, వాళ్ళ నాన్న ఉప ముఖ్యమంత్రి మంత్రి నారాయణ స్వామి ఈ నియోజకవర్గానికి ఉపయోగపడలేదు, ప్రజలకు ఉపయోగపడలేదు, కార్యకర్తలకు ఉపయోగపడలేదు, నాయకులకు ఉపయోగపడలేదు. మేము సవినయంగా చేతులు జోడించి పత్రికాముఖంగా మేము తెలియజేస్తాను ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, ప్రత్యేకంగా ఈ మండలంలో ఉన్న ప్రజలు కూడా, దయచేసి మంత్రి నారాయణ స్వామికి రెండు దఫా ఎన్నికల్లో మీరు ఓటేశారు, ఆయన ఏమీ చేయలేదు, నిరుపయోగంగా వదిలిపెట్టాడు. నిరుద్యోగులు కూడా అలాగే నిరుద్యోగ తాండవం, విలయ తాండవం ఆడుతూ ఉంది నియోజకవర్గంలో. ఆయన కూతురుకు కూడా ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి. ఆయనే ఏం చేయలేదు, ఆయన కూతురు ఏం చేస్తుందని మీరు దయచేసి దాన్ని ఆలోచన చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ థామస్ గారికి మీ అమూల్యమైన ఓట్లని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
నగర మండలంలో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి థామస్ గారు, అదేవిధంగా మరి జనసేన మరి సపోర్ట్ చేస్తా ఉన్న యుగంధర్ గారు, బీజేపీ నాయకులు, మరి కార్యకర్తలు, ఇక్కడ మా మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా మరి కార్వేటి నగరం అంటే నాదేను అని మాట్లాడుతూ ఉండేవారు ఇంతకు ముందు ఉన్న పెద్దలు. మరి ఈరోజు చూస్తే ఇక్కడ అసలు కార్వేటి నగరంలో ఆయన పేరు కానీ ఆయన ఇది కానీ ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. అందరూ కూడా ఇటు యుగంధర్ గారిని చూస్తున్నారు, ఇటు మా థామస్ గారిని చూస్తున్నారు. మన బీజేపీ నాయకులు కూడా బాగా ఇదిగా ఉన్నారు. అంటే పరిస్థితి ఎట్లున్నది అనేది వాళ్ళకి సరిగ్గా అర్థమై ఉంటుంది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి, మరి డ్వాక్రా సంఘాలు వెలుగు కానివ్వండి, మరి ఈరోజు వాటినన్నింటిని కూడా పక్కన పెట్టేస్తున్నారు ముందు పరిపాలించిన వాళ్ళు. కానీ మళ్ళా వస్తే మా చంద్రబాబు నాయుడు గారు మా మహిళలకి మళ్ళా వెలుగు నింపుతారు. ఎందుకంటే మొన్నే చెప్పారు సార్, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామంటే, ఎందుకంటే అడవులు కొట్టకూడదన్న ఉద్దేశంతోనే ఎందుకు గ్యాస్ ఎందుకు ఇవ్వాలా, ఎందుకు చేయాలన్నారు. కానీ అడవులు కొట్టేస్తే మనకి వర్షాలు రావు. అది ఆలోచించే దీపం పథకం ద్వారా మనకి మరి గ్యాస్ ఆ రోజు ఆయన పెడతాం జరిగిందనమాట. ఇవన్నీ చూసి ఈ అభివృద్ధి పనులు మళ్ళా మా డాక్టర్ గారి ద్వారా జరుగుతాయి. ఎందుకంటే ఎందరో బతుకులు ఆయన ఒక జీవం నింపారు. పిల్లలు లేని వాళ్ళు అని అంటే ఎంత ఇబ్బంది ఉంటుంది.